పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి. ప్రజలందరూ ప్రభుని నమ్మాలి, పరలోకమే ఉన్నదని తెలియాలి. మరణించిన మనిషికి బ్రతుకు ఉందని మహనీయులకు తెలియాలి. క్రీస్తు ద్వారానే స్వర్గముందని ప్రతి మనిషి తెలుసుకోవాలి. పల్లె పల్లెన సువార్త పనులే జరగాలి, పట్టణాలలో ప్రభు సభలే చెయ్యాలి.
పెందలకడ నీవు లేచి అందరితో నీవు కలిసి క్రీస్తు మరణం పునరుత్థానం ప్రకటించుచు పనులు చేస్తూ అందమైన లోకముందని ఆయుష్ ప్రభుకై ఖర్చు చేసి నిత్య జీవం పొందుకొనుమని ప్రకటించుచు సాక్షార్థమై క్రీస్తేసులా ప్రభుని ఘనపరిచి జీవితంలోనా మాదిరి చూపి నిందారహితుడవై క్రియలు చేయుచు సత్యముగా బ్రతకాలి. ఎదుటి వారికి మేలు చేయుచు కీడు చేయక బ్రతకాలి. పల్లె పల్లెన సువార్త పనులే.
కొద్ది నిమిషాలు ఈ యొక్క సంఘము కొరకు మన ప్రార్థన విజ్ఞాపన చేద్దాం. ఈ సంఘం ఆశీర్వదించబడాలని, సంఘానికి వస్తున్న దేవుని బిడ్డలు వారి యొక్క కుటుంబాలు దీవించబడాలని, అన్ని విషయాలలో, చదువు విషయంలో కావచ్చు, జ్ఞానం విషయంలో కావచ్చు, సంఘ అభివృద్ధి విషయంలో కావచ్చు, వాళ్ళు ఆశీర్వదించబడాలని విజ్ఞాపన చేద్దాం. సుకుమారన్న, మనోజమ్మ, మంజుల గారు వీరు ప్రార్థనకు సిద్ధపడాలని ప్రభుపేట మనవి చేస్తూ పల్లవి చరణం పాడుకున్న తర్వాత ఈ యొక్క ప్రార్థనా విజ్ఞాపన చేసుకుందాం.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్ఠ భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదను, పరలోక ప్రార్థన నేర్పుమయా.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మా ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలకు వందనాలు. గడిచిన కాలం అంతా మమ్మల్ని సజీవులుగా కాపాడి సాయంకాల సమయంలో ఈ గ్రామంలో అదిగో తండ్రి చిన్న మందగా మమ్మల్ని చేర్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. సాయంకాల సమయంలో నాయన మీరు మాతో ఉండి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అదిగో తండ్రి, అంజూరపు చెట్టు ఫలించకపోతే దాన్ని పెరికివేయమని చెప్పిన దేవా నీకు వందనాలు. మా జీవితాల్లో నాయన ఫలభరితమైన జీవితాలుగా మీరు మార్చమని సహాయం చేయమని వేడుకున్నాం. ఈ గ్రామం కొరకు, ఈ సంఘం కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. ఆ దినాన నాయన నువ్వు ఈ లోకంలో సువార్త ప్రకటించడానికి ముందుగా అనేక మంది బిడ్డలు, ఆయా పామరులు నాయన, జ్ఞానం లేని వారు, తెలివి లేని వారు, ఆయా పేదలు, దరిద్రులను మీరు ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. అలాంటి గ్రామంలో అలాంటి ప్రజల మధ్య మేమున్నాం. మీరు పామరులు నాయన, అజ్ఞానులు దేవా, దేనికి తెలియని వారు, వారు నాయన మీరు ప్రేరేపించి మీరు ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. అదిగో తండ్రి, నిన్ను నమ్ముకున్న వారు నాయన తలగా ఉంచుతానని వాగ్దానం చేసి ఈ గ్రామంలో ఈ ప్రజల మధ్య మీరు సహాయం చేయమని అడుగుతున్న పేద ప్రజలు, గిరిజనులు నాయన, ఆహారం లేని వారు నాయన, ఏ దినానికి ఆ దినానికి పని చేసుకుని తినే బిడ్డలు నాయన, వారు మీరు ఇచ్చిన ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. చిన్న సంఘాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు, మీరు సహాయం చేయండి. ఇదిగో నాయన యబ్బేజు నాయన నీ ఆలయంలో ప్రార్థిస్తున్నాడు, నా గుడార స్థలాలను విశాలపరచమని దేవా అని భక్తుడు సెలవిస్తున్న రీతిగా నీ చిత్తమైతే నాయన మీరు సంఘాన్ని విశాలపరచమని వేడుకుంటున్నాం దేవా, నీకు వందనాలు. ఈ సంఘాన్ని నడిపిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. వారికి నాయన నీ జ్ఞానాన్ని ఇచ్చి నీ వాక్యం చెప్పడానికి, నీ పాటలు పాడుకుంటానికి తగిన సహాయం మీరు దయచేయమని వేడుకుంటున్నాం. కావాల్సిన ప్రతి అవసరతను ఆయా మీరు దయచేయమని వేడుకుంటున్నాం దేవా, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, అనేక మంది బిడ్డలు నాయన, ఇదిగో తండ్రి, కుల మతాలు నాయన భేదాలు లేకుండా నాయన ప్రతి ఒక్కరు నాయన ఇక్కడికి రావడానికి తగిన సహాయం దయచేయండి. ప్రతి ఆదివారం నాయన వారందరూ కూడుకొని నాయన నిన్ను గూర్చి పాడటానికి, నిన్ను గూర్చి చదువుకుంటానికి, నిన్ను గూర్చి ధ్యానించుకుంటానికి తగిన సహాయం దయచేయండి. వారికి మంచి మనసును దయచేయండి, వారి ప్రతి అవసరతను తీర్చండి. ఇదిగో తండ్రి, ఇది చీకటి ప్రాంతం నాయన, కాలువ కట్ట ప్రాంతం నాయన, ఎలాంటి విషపురుగులు నాయన ఇదిగో నాయన దరి చేరనీయకుండా నీ కృపతో మీరు భద్రపరచండి. ఈ స్థలం చుట్టూ నీ గాబ్రియేలు దూతలు నాయన నీ మహాశక్తితో నాయన వాటిని ప్రోక్షించే సహాయం చేయమని వేడుకున్నాం. ఆ దినం నాయన వర్ధిల్ల చేయండి, ఆశీర్వదించండి, అభిషేకించండి నాయన. మరొక పర్యాయం మేము ఇక్కడికి వచ్చే నాయన సమయానికి అనేక మంది బిడ్డలు ఇక్కడ కూడుకుంటానికి తగిన సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్. పరమదేవుడావని తెలిసి కరములేత్తి చంటగ మోడ్చి, పరమదేవుడావని తెలిసి కరములేత్తి చంటగ మోడ్చి, శిరమును వంచి సరిగమ వేడిన సుంకరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. మన మధ్యలో మనోజమ్మ గారు ప్రార్థన చేస్తారు. సంఘం గురించి ప్రార్థించండి.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు ప్రభా, స్తుతి స్తోత్రం నా తండ్రి నాయన. ఇదిగో నా తండ్రి నాయన ప్రభా, ఈ గ్రామాన్ని నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. నాయన, నీ పాటలతో మొన్న నాయన మేము నిన్ను ఘనపరిచినందుకు వందనాలు తండ్రి. నీ మాటలు నా తండ్రి నాయన ఈ గ్రామానికి తెలియపరిచినందుకు వందనాలు తండ్రి నాయన ప్రభా. అయా ఫలించే నాయన ద్రాక్ష వాళ్ళ చెట్టు వలె ఉండేదానికి సహాయం చేయండి తండ్రి నాయన. అయా నీ మాటలతో నా తండ్రి బిడ్డలు నా తండ్రి నాయన, చిన్న నా తండ్రి ఈ గ్రామం నా తండ్రి నాయన, ఈ సంఘంలో నా తండ్రి నాయన, అయ్యా నిన్ను ప్రార్థిస్తుండగా నాయన, నిన్ను స్తుతిస్తుండగా నా తండ్రి నాయన, వాళ్ళని ఏర్పాటు చేసుకున్నందుకు నీకు వందనాలు తండ్రి నాయన. ఈ గ్రామాన్ని దర్శించండి తండ్రి. ఈ గ్రామంలో ఉండే ప్రతి ఒక్క బిడ్డను నా తండ్రి, చిన్న బిడ్డలైతే నాయన, పెద్దవాళ్ళు అయితే నా తండ్రి నాయన, నిన్ను ఏరికోరిన బిడ్డలను నాయన జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. వెలుగుతో నింపను నాయన నా తండ్రి నాయన. చీకటిని విడుదల చేసిన తండ్రి నాయన, నీకు మహిమార్థంగా దీవించుకునేదానికి సహాయం చేయండి తండ్రి నాయన ప్రభా. అయ్యా ఇదిగో నాయన, పెద్ద ప్రార్థన మందిరం కట్టుకునే భాగ్యాన్ని కూడా వాళ్ళకి దయచండి తండ్రి నాయన. పేద కుటుంబాల నా తండ్రి నాయన, వాళ్ళని దీవించండి అయ్యా. వాళ్ళ కష్టార్జితం ఆశీర్వదించండి తండ్రి. వాళ్ళని మంచి ఆరోగ్యంతో నింపండి తండ్రి నాయన ప్రభా. ఇంకా నా తండ్రి చిన్న మందగా నా తండ్రి పెద్ద మందగా చేసిన తండ్రి నాయన, వాళ్ళని అభివృద్ధి పరచండి తండ్రి నాయన ప్రభా. ఫలించి ద్రాక్షావళిగా ఉండేదానికి సహాయం చేయండి తండ్రి నాయన. నీ కృప నా తండ్రి వాళ్ళ గృహాల చుట్టూ కంచె వేయండి తండ్రి నాయన. వాళ్ళని ఒక్కొక్కరిని దీవించండి అయ్యా, ఆశీర్వదించి బలపరచండి నా తండ్రి నాయన. నీ మాటల నాయన ఇతరులకు నాయన తెలియపరిచే బిడ్డలుగా దీవించుటకు సహాయం చేయండి తండ్రి నాయన ప్రభా. నా తండ్రి నీ వందనాలు నాయన. ఈ గ్రామం చుట్టూ నా తండ్రి నీ దేవదూతలతో కంచె వేసి కాపాడుకోమని, తెలియని బిడ్డల నాయన బిడ్డల ద్వారా తెలుసుకునే దానికి నీ నాయన నిన్ను తెలుసుకునే భాగ్యాన్ని నా బిడ్డలకు దయచండి తండ్రి నాయన. మంచి స్వరాన్ని దయచే నాయన. అయ్యా మంచి నాయన ప్రార్థన చేసే బిడ్డలుగా దీవించుటకు సహాయం చేయండి నాయన. అయ్యా నీ వాక్యం చెప్తుంటాడని అంటాను ప్రభా నా తండ్రి. ఆ దాసుని నాయన, ఆ సార్ను కూడా గుర్తు చేసుకోండి తండ్రి నాయన. ఆయనకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలాన్ని దయచండి తండ్రి నాయన ప్రభా. అయ్యా నా తండ్రి నీ పనులు చేసే బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. వాళ్ళ కుటుంబాన్ని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి నాయన. వాళ్ళ బిడ్డలను నా తండ్రి ఆశీర్వదించి బలపరచమని అడుగుతున్నాను నాయన. చేరి కూరిచ్చిన బిడ్డలను ప్రతి ఒక్క బిడ్డను నా తండ్రి పేరు పేరు నాయన దీవించుటకు సహాయం చేయమని నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మా ప్రయాణం అంతట్లో కూడా నువ్వు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు తండ్రి. మళ్ళీ మేము గృహాలకు చేరినంత వరకు నీ కాపుదల, నీ దయతో నాయన మమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామంతో బతిమలాడి గోచారి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దినదినంబు చేసిన సేవ దైవ చిత్తముకు సరిపోవా. దీనుడనయ్య దిటముగ కొండను చేసిన ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. మన మధ్యలో మంజుల గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు నీ రెక్కల నీడల మమ్మల్ని భద్రపరిచిన విధానాన్ని బట్టి వేలాది కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యముకు తండ్రి, నిజమైన దేవుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. బలశూరుడా, బలవంతుడా, బహుధీరుడా, బహుబలవంతుడా, వందనాలు, స్తుతులు, స్తోత్రము నాయన. అయ్యా నాయన, ఈ గ్రామానికి వచ్చి ఉండగా మేము నాయన ఈ గ్రామాన్ని దర్శించుచుండగా నాయన ఇక్కడ నాయన జ్ఞానము లేని వారు నాయన నీ సంఘములో ఉండి నాయన నిన్ను మొరపెట్టుచుండగా నాయన బిడ్డల జ్ఞానమును దయచి నాయన, తెలివిని దయచి నాయన, అయ్యా నిన్ను ఆనుకొని జీవిస్తున్న బిడ్డల ప్రభువా, నిన్ను నమ్ముకొని బ్రతుకుతున్న బిడ్డలను ఎన్నటికీ వ్యర్థపరచనని చెప్పిన దేవుడు నాయన. అయ్యా నీ దైవ సేవకుల నాయన కంటి చూపు సరిగా లేక నాయన, జ్ఞానము లేక నాయన, చదువు లేక నాయన, ఆ బిడ్డ నాయన వాక్యము చెబుతున్నప్పటికీ నాయన ఆ వాక్యాన్ని నూరంతలుగా ఫలించి నాయన మారు మనసు లేని జీవితాలకు మారు మనసును దయచేయమని అడుగుచున్న దేవా నీకే స్తుతులు స్తోత్రము నాయన. ఈ చిన్న సంఘాన్ని పెద్ద సంఘంగా దయచేయమని అడుగుచున్న దేవా నీకే స్తుతులు స్తోత్రము నాయన. అయా ద్రాక్ష వల్లే మీరు తీగలు ఎవరు నీ అందా అని బహుగా ఫలించదని అన్నావు నాయన. అయా ద్రాక్ష వల్లే మీరైనప్పుడు తీగలు మేమైనప్పుడు నాయన నూరంతలుగా ఫలించుకునే భాగ్యం మాకు దయచేయమని అడుగుచున్న దేవా నీకే స్తుతులు స్తోత్రము నాయన. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువా. అయా నాయన పీట సంఘాన్ని జ్ఞాపకం చేసుకో నాయన, ఈ సంఘాన్ని దర్శించి నాయన, ఈ సంఘానికి నాయన.
మంజుల సిస్టర్ గారికి ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మరొక ప్రార్థన అంశం ఉంది. మన యొక్క స్థానిక సంఘస్థులు ఏసాత్మ గారు, మౌనిక సిస్టర్ గారు దేవుడు వాళ్ళని ప్రేమించి గర్భఫలాన్ని ఇచ్చి చక్కగా డెలివరీ అయింది. దేవుడు ఆ కుటుంబాన్ని దీవించలాగా, చిన్న బిడ్డకు మంచి ఆరోగ్యం ఆయుష్కాలం ఇచ్చలాగా స్థానిక సంఘ కాపరి దానిరాణి గారు ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. అయా ప్రభు, తండ్రి నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అయా తండ్రి ప్రభు, ఇదిగో దూర ప్రాంతాల నుంచి నాయన ఎంతగానో ప్రభు మా వద్దకు తీసుకుని వచ్చి ప్రభు తండ్రి ప్రభు ఈ గ్రామంలో ప్రభు నీ బిడ్డల చేత ప్రభు ఇదిగో ఇక్కడ సువార్తను నాయన ఏర్పాటు చేసి అయ్యా నేను మహింపరిచి స్తుతించి నాయన బిడ్డల ప్రభు ఎంతగానో ప్రభు మాకు తండ్రి ఎదుగో నాయన మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు ప్రభు. మా బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభు వారి సంఘాలను కూడా ప్రభు దీవించండి ప్రభు, ఆశీర్వదించండి. అయ్యా ఇదిగో నీ వాక్యం పరిశీలనలో ఇంకా కూడా నడిపించండి ప్రభు. వాళ్ళు చేస్తున్న మరి సువార్తలలో తండ్రి నీ దూతలను తోడుంచి నడిపించండి ప్రభు. తండ్రి వాహనాలను జ్ఞాపకం చేసుకుని వాహనాలు తోలుతున్నప్పుడు ప్రభువా నీవుండి నడిపించండి తండ్రి ప్రభువా. ఇదిగో నాయన, వాళ్ళు ఏ గ్రామంలో తిరుగుతారో ప్రభువా, గ్రామంలో తండ్రి నీవే తోడుగా ఉండి ప్రభువా నడిపించమని అడుగుతూ ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభువా. అయా తండ్రి ప్రభువా, ఇలాగనే ప్రభువా నాయన తండ్రి, ఆ బిడ్డలు ప్రభువా నాయన, అయా ఇదిగో సువార్తలు చేయుటకు తండ్రి ప్రభువా, తెలియలేని వాళ్ళకి తెలివి చెప్పుటకు ప్రభువా తండ్రి నడిపించమని అడుగుతూ ప్రభువా, ఆ బిడ్డలకి ఇంకా నీ శక్తిని బలాన్ని అనుగ్రహించి నాయన తండ్రి, వాక్యం చెబుతున్న ప్రభువా నీ దైవజనులు కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఇదిగో నాయన ఏడంతల ఆస్తులతో నిలబెట్టి ప్రభువా నాయన తండ్రి, ఇదిగో వాక్యం చెబుతుండగా మా ప్రభువా ఇదిగో అయా నీ శక్తిని బలాన్ని అందించి ప్రభువా అనేకులకి నాయన అభివృద్ధిగా చేయుటకు ప్రభువా నిలబెట్టుకొని వాడుకోమని అడుగుతూ ప్రార్థిస్తున్నాం ప్రభువా తండ్రి. అయా ఇదిగో నాయన ఊరిపోతున్న మళ్ళీ ప్రయాణంలో తండ్రి నాయన నీవే తోడుగా ఉండు మన అడుగుతూ నీకే ఒప్పచెప్పుతూ ప్రభువా, అయా ఈ సమయంలో ప్రభా మాకు ఎంతగానో ప్రభా నా తండ్రి అయా ప్రార్థన చేసి నాయన మా గురించి వాళ్ళు ఎంత దూరం వచ్చినప్పుడు తండ్రి వాళ్ళని కూడా దీవించండి, ఆశీర్వదించమని నీకే ఒప్పచెప్పుతూ నాయన ఈ సమయంలో ప్రభా నాయన ఈ కొద్ది ఆరాధన ప్రభా నిత్యం నీ రాజులు చేసుకోమని అడుగుతూ నీకే ఒప్పచెప్పుతూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం. ప్రార్థించిన పౌలునకు దానియేలునకు ప్రభుపేట వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఇక్కడికి మనం అందరం కూడా రావడానికి ప్రధానమైన కారణము పీటన్న. ఆ యొక్క పీటన్న అవుట్ ఆఫ్ thanks తెలియజేయాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తూ
అందరికీ ప్రభు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మా గ్రామానికి వచ్చి దేవుని కృపలో మీరందరూ సంఘ సహోదరుల పేర్లు కూడా నేను చదువుతాను. గందళ్ళ దానియేలు సంపూర్ణమ్మ, కలపల పౌలు ఎస్తేరమ్మ, రావూరు ఇర్మియా మార్తమ్మ, ఎల్లంపల్లి యేసురత్నం మౌనిక, మానికల నిరీక్షణమ్మ, పొన్నూరు సూరమ్మ, గందళ్ళ దావీదు పావని, శేషమ్మ జకర్య, సమూయేలు అవ్వమ్మ, లక్ష్మీ మహేషు, సువార్తమ్మ నాగేశ్వరరావు, ఇస్సాకు వాళ్ళ భార్య పేరు ఏం పేరయ్యా? రెబకమ్మ. పోతే దండిగుంట నుంచి ఇక్కడికి 4 కుటుంబాలు వస్తారు. పౌలు గారు కీర్తన, బోయజు రూతు, డేవిడ్ కృపమ్మ, రవి దీవెనమ్మ. ఈ 4 కుటుంబాలు వస్తారు దండిగుంట నుంచి ఇక్కడికి. ఈ పేర్లన్నీ నీట్గా రాసి నేను గ్రూప్లో పెడతాను, మీరు కూడా ప్రార్థన చేయండి.
శేషమ్మ ఇట్లా అవపడాలి అందరికీ. ఈ శేషమ్మ జకర్య గారు పెద్ద కుటుంబం వాళ్ళది. కుమారులు, కుమార్తెలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ వస్తే చర్చి పట్టదు. వాళ్ళు పంచాయతీలో మున్సిపాలిటీ వర్క్ చేస్తూ ఉంటారు. ఆ బిడ్డ కోసం, ఆ కుటుంబం కోసం, ఆ బిడ్డలందరి కోసం ప్రార్థన చేయాలి. సరే, కీర్తనమ్మ జకర్య గుర్తుపెట్టుకొని మీరందరూ ఈ సంఘానికి వచ్చి అందరినీ ఆదరించడానికి, ప్రార్థన చేయటానికి, బలపరచటానికి మీరందరూ వచ్చినందుకు మీరందరికీ పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా బట్రకాగుల సంఘం దూరం అనుకోకుండా కూడా ఎక్కడి దాకా వచ్చి మా కోసం, అందరి కోసం ప్రార్థన చేసినందుకు మరొకసారి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు.
చాలా సంతోషం. అందరం లేచి నిలబడదాం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి అయిన దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ యొక్క దినమున తండ్రి ప్రభా, ఈ యొక్క ప్రాంతాన్ని ప్రేమించి, ఈ సంఘాన్ని ప్రేమించి దేవా, నీ బిడ్డలముగా తండ్రి ప్రభా మేమందరం ఒక చోట చేరి తండ్రి ప్రభా నిన్ను స్తుతించుటకు, నిన్ను ఆరాధించుటకు, దేవా నీ గ్రంథమందులో ఆశ్చర్యకరమైన నీ మాటలు ధ్యానం చేయుటకు తండ్రి నీ కృపను మీరు మాకు చూపించారయ్యా, నీకు వందనాలు. మేమందరం నీలో ఉండి ఫలించే వారంగా ఉండుటకు కృప దయచేయండి. నీకు వేరుగా ఉండి మేమేమీ చేయలేమయ్యా. మేమందరము నీలో తీగల వలె మేము ఉండటానికి తండ్రి ప్రభా, మేమందరము అన్ని విషయాలలో ఆశీర్వదించబడటానికి నీ కృపను మీరు దయచేయండి. సంఘాన్ని నడిపిస్తున్న దానియేలు పాస్టర్ గారిని బట్టి, సహకరిస్తున్న పౌలు కుటుంబం, పౌలు గారి అన్నను బట్టి ప్రభా, ఇక్కడున్న కీర్తన గారిని బట్టి, ఆ యొక్క జకరయ్య గారిని బట్టి ప్రభా నీకు వందనాలు. వారి కుటుంబాలు మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. అనేక మంది వారి కుటుంబాలు సభ్యులు అందరూ కూడా నీ సన్నిధానానికి రావటానికి ఏ ఒక్కరూ తండ్రి విడవబడకుండా తండ్రి, ప్రతి ఒక్కరూ తండ్రి నీ సన్నిధానానికి నడిపించబడటకు నీ కృప మీరు దయచేయండి. ఇక మందిరము కట్టబడుటకు దేవాని ఎవరైతే తండ్రి ప్రభా ఒప్పుకున్నారో వాళ్ళ హృదయాలు మీరు కదిలించిన దాన్ని బట్టి ప్రభా నీకు వందనాలయ్యా. ఇంకనే ఇక్కడ బలమైన నీకు ప్రార్థనా సంఘం ఏర్పాటు చేయుటకు వారిని కూడా తోడ్పాటును మీరు దయచేయమని ప్రభా ప్రార్థన చేయుచున్నాం. ఎవరి ఆటంకాలు తండ్రి ప్రభా సంఘం మీదకు లేకుండా తండ్రి ప్రభా నీ కృపచేత మీరు బలపరచండి. దేవ ఈ సంఘానికి రావటానికి దేవా యొక్క సంఘ సభ్యులతో తండ్రి ప్రభా కలిసి సంతోషంగా నేను స్తుతించుటకు, ఆరాధించుటకు దేవా నీ బిడ్డైన పీటర్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు. అందరిని కూడా సంఘంలో సభ్యులుగా మీరు మార్చిన విధానాన్ని బట్టి ప్రభా నీకు వందనాలు తండ్రి ప్రభా.
సంఘము ఇంకా తండ్రి ఆశీర్వదించబడటానికి కృప దయచేయండి. చేరువచ్చిన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. తిరిగి మేమందరం వెళ్ళిపోతూ ఉండగా తండ్రి నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా తండ్రి మీరు సహాయం దయచేయమని, తీసుకొచ్చిన అల్పాహారాన్ని దీవించి ఆశీర్వదించి క్షేమాన్ని దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాము తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం మన మధ్యలో ఉన్న జాషువా పాస్టర్ అందిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోకి విద్దాం. అందరూ కళ్ళు మూసుకొని. మహాగణుడా, మహోన్నతుడా, జీవాధిపతి, జీవము కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినమంతయు ప్రభువా నీతో గడపటానికి మాకు కృప చూపిన దేవుడవు, నీకు వందనాలు. ఇదిగో ఈ సాయంకాల పిల్లల ప్రభువా నడుమూరు ప్రాంతానికి నాయన అయా పీటర్ సార్ను ప్రభువా మీరు ప్రేరేపించి మమ్మల్ని అందరినీ ఇక్కడ సమకూర్చారు, నీకు వందనాలు. ఎక్కడ వారమో ఎచ్చట వారమో ప్రభువా, ఇదిగో నా తండ్రి ప్రభువా, ఇదిగో నాయన మమ్మల్ని అందరినీ సమకూర్చిన రీతిగా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా ఈ సంఘములో అయా సంఘ సామాసంలో ఉంటున్న నాయన నీ బిడ్డలను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా నీ దాసులను బట్టి, అయా దానియేలును బట్టి, పౌలు గారిని బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయా దైవదాసుని ద్వారా మీరు మాట్లాడారు ప్రభువా, సంఘముతో మాట్లాడారు, స్థానిక సంఘ సేవకులతో మాట్లాడారు ప్రభువా, మాతోనూ మాట్లాడారు, చేరి వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడారు ప్రభువా, నీకు వందనాలు. అవును నాయన, మీరు ద్రాక్షవల్లి పోయి ఉన్నారు, మేమందరము ప్రభువా మీకు నాయన తీగలమై అంటుకట్టబడటానికి కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన అంజూరపు చెట్టు గురించి వివరించారు ప్రభువా, నీకు స్తోత్రాలు. అయ్యా అది నాయన ప్రభువా ఫలాలు లేవని తెలియపరుస్తున్నది ప్రభువా వాక్యము నా తండ్రి నాయన నరికి వేస్తానంటున్నాడు ప్రభువా యజమాని నా తండ్రి ప్రభువా. ఇదిగో నాయన దేవుడు ప్రభువా అయ్యా నరికి వేస్తానంటున్నాడు. దాసుడు ఈ సంవత్సరము నేను చూస్తాను, ఎరువు వేస్తాను, అది ఫలించేటట్లుగా నేను చేస్తాను అంటున్నాడు ప్రభా. నీ దాసులు ఇద్దరు సంఘములో చేరిన ఆయన ప్రభా, ఇదిగో నాయన ఫలింపులేని ఫలితాలు నాయన ప్రభా, ఫలింపులేని మొక్కలు నాయన ఎన్నైతే ఉన్నాయో ఆ మొక్కలకు ఎరువు వేసి ప్రభా ఆహారం పెట్టి నా తండ్రి ప్రభా అయా జీవం అనే వాక్యమును ఆ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ, చదువు లేదు జ్ఞానము లేదు అయా అంటూ ఉన్నారు ప్రభా. అయా జ్ఞానమును చదువును సమస్తమును తెలివిని జ్ఞానమును సమస్తమును దయచేసే దేవుడవు నీవే గనుక ఇదిగో ప్రభా ఈ ప్రాంతంలో నాయన ఎందు నిమిత్తము నీ సంఘమును మీరు ఏర్పాటు చేసుకుని ఉన్నారు, ఎందు నిమిత్తము నీ బిడ్డలు నాయన ఈ ఏర్పాటులోనికి తీసుకుని వచ్చున్నారు ప్రభా. ఎవరు కూడా ఏ మనుషుడు కూడా ఏది కూడా ప్రభా నీ బిడ్డల మీద దౌర్జన్యము చేయకుండానట్లుగా ప్రభా కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. నీ సన్నిధించండి, కాపుదల నుంచి భద్రపరచండి ప్రభా. మమ్మల్ని అందరినీ ఈ దినాన సాయంకాల పిల్లలు నీ సన్నిధానంలో ఉంచారు ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ అయా ఈ చిన్న ప్రార్థన ప్రభా అవకాశమును సమయాన్ని మీరు నాకు ఇచ్చినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రార్థన అంతటిని అయా అనేక మంది సంఘం కొరకు ప్రార్థన చేశారు, అనేక మంది బిడ్డల కొరకు ప్రార్థన చేశారు, అనేక మంది నాయన విజ్ఞాపన చేస్తూ వచ్చారు ప్రభువా.
అయా నీకు స్తుతులు స్తోత్రాలు. సంఘానికి పెద్దగా నాయన పేటర్ సార్ ఉంటూ ఉండగా నాయన పేటర్ సార్ ద్వారా ప్రభువా ఇదిగో నాయన నీ బిడ్డలను ప్రభువా ఇదిగో నాయన ఈ టీంలోకి రావటానికి ఐక్యత కలిగి అయా సావాసంలోనికి అయా నాయన రావటానికి కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను. వారు ఏమనుకుంటున్నారేమో ప్రభువా, వాళ్ళు ఎలా ఆలోచన చేస్తున్నారు ప్రభువా, వారి ఆలోచన వెరిగిన దేవుడు అయా ఈ రాత్రి వారితో మాట్లాడండి, సంఘ బిడ్డలతో మాట్లాడండి, సంఘాన్ని నడిపిస్తున్న నాయన పెద్దలతో మీరు మాట్లాడి ప్రభువా ఇదిగో ఆయన సావాసంలోనికి మీరు తీసుకురమ్మని ప్రార్థన చేస్తూ కృపయు సమాధానం సంఘానికి నీ చేరువచ్చిన బిడ్డలకు మాకందరికీ మీరు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా. ఆశీర్వాదం తీసుకుందాం. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రియ రక్షకుడైన లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు సన్నిధి సావాసము సకల పరిశుద్ధులకును సదా తోడై నడిపించి దీవించి ఆశీర్వదించి ఫలింప చేయునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. ప్రార్థించి ఆశీర్వాదం ఇచ్చిన జాషువా పాస్టర్ గారికి ప్రభుపేట వందనాలు. ప్రభునందు ప్రియదేవుని బిడ్డలారా, ఆ యొక్క సంఘస్థులకు, పౌలను, అదేవిధంగా దానియేలుకు, సంఘస్థులందరికీ మరోసారి వందనాలు తెలియజేస్తున్నాం. మనకి మరలా వచ్చే శనివారం, రెండో శనివారం, నెక్స్ట్ మంత్ వచ్చే నెల రెండో శనివారము మన కల్లూరులో ప్రేయర్సెల్లో మనకు ఉపవాస ప్రార్థన ఉంటుంది. దేవుని చిత్తం అయితే మీరందరూ కూడా రావాలని ప్రభు పేరిట మీ అందరికీ కూడా ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఒకరినొకరము సహవాసంలో బలపరుచుకుందాం, ప్రార్థనలో కలుసుకుందాం. దేవుని చిత్తం అయితే మీరు మమ్మల్ని పిలవండి, మేము మిమ్మల్ని పిలుస్తాం. అందరము పరిచర్య దేవుని పని కొరకు వాడబడదాం. ఆత్మీయ సహవాసం అంతే. మీరు ఎవరినెవరిని ఇక్కడ ఆక్రమించుకునేది లేదు, తీసుకుపోయేది ఏమీ లేదు. కాబట్టి ఆత్మీయ సహవాసంలో ఒకరినొకరు బలపరుచుకుందాం, వాడబడదాం. ఈరోజు మన మధ్యలోకి పలహారం తీసుకొచ్చిన పీటర్కు ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు. ఈ పలహారాన్ని తీసుకుని అందరం కూడా ఇక్కడి నుంచి వెళ్దాం. అందరికీ వందనాలు.